ఒక్క అధికారి సమయస్ఫూర్తి భారీ విధ్వంసాన్ని, అంతులేని ప్రాణ నష్టాన్ని నివారించింది. జమ్మూ అండ్ కాశ్మీర్లోని శ్రీనగర్లో భద్రతా దళాలను హెచ్చరిస్తూ అక్టోబర్లో పోస్టర్లు వెలిశాయి. ఈ పోస్టర్లను అందరూ తేలిగ్గా తీసుకున్నారు. ఇక్కడ ఇలాంటివి మామూలే అనుకున్నారు. కానీ ఏపీకి చెందిన సీనియర్ ఐపీఎస్ అధికారి సందీప్ చక్రవర్తి ఈ వార్నింగ్ ను సీరియస్ గా తీసుకున్నారు. పోస్టర్ వెనుక తీగలాగితే హర్యానా, ఉత్తరప్రదేశ్, ఢిల్లీలో ఉగ్రవాద ముఠాల స్థావరాలు కదిలిపోయాయి. శ్రీనగర్లోని నౌగాంలో జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థ భారత భద్రతా దళాలను హెచ్చరిస్తూ పోస్టర్లను అంటించింది. ఆ సమయంలో కర్నూలు నగరానికి చెందిన సందీప్ చక్రవర్తి శ్రీనగర్లో సీనియర్ ఎస్పీగా పనిచేస్తున్నారు. పోస్టర్ వార్నింగ్ ఆయన సీరియస్ గా తీసుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోస్టర్లు అంటించిన వ్యక్తిని గుర్తించి అతనితో పాటు సన్నిహితంగా ఉన్న వారందరి నివాసాల్లో సోదాలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భారీ ఉగ్ర కుట్ర బయటపడింది. కశ్మీర్ పోలీసులు అందించిన సమాచారంతో హర్యానాలోని ఫరీదాబాద్, ఉత్తరప్రదేశ్లోని సహరాన్పూర్ ప్రాంతాల్లో పోలీసులు జల్లెడబట్టారు. ఈ ఆపరేషన్లో రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలు, స్లీపర్ సెల్స్ లింకులతో పాటు డాక్టర్లు, టెక్నీషియన్లతో కూడిన వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్ వెలుగులోకి వచ్చింది. ఢిల్లీలో భారీ బ్లాస్ట్ చేసిన ఉమర్ నబీ కూడా ఈ టెర్రర్ మాడ్యూల్ కు సంబంధించిన వాడే. ఈ టెర్రర్ డెన్ బయటపడటంతో ఢిల్లీ బ్లాస్ట్ లాంటివి మరెన్నో ఘోరాలను అడ్డుకున్నట్లయింది. జైషే మొహమ్మద్, అన్సార్ గజ్వత్ ఉల్ హింద్ వంటి నిషేధిత ఉగ్రవాద సంస్థలు, విదేశీ శక్తులు ఈ కుట్రలో వెనుక ఉన్నారని పోలీసుల విచారణలో తేలింది. దేశాన్ని పెను విపత్తు నుంచి రక్షించిన సందీప్ చక్రవర్తి పేరు సోషల్ మీడియాలో మారుమోగిపోతుంది.